పరిశుద్ధ బైబిల్ లేఖన భాగం నుండి ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని చదువుకుందాం. మూడు పద్దెనిమిది.
నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును, నీ దిశముల సిగ్గు కనబడునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కనుకొ కనుక్కోమని నీ బుద్ధి చెప్పుచున్నాను.
ఆ, ఆ, ఉమ్. నీకు బుద్ధి చెప్పుచున్నాను. చాలు. చదవబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. కృపామయుడైన దేవా, మీ పాదాల లెక్కలేని స్తోత్రాలు, వందనాలు తండ్రి. దేవా, చదవబడిన వాక్యాన్ని మీ పాఠశాలలో గుర్తు తెచ్చుకోండి. నాలో మీరుండండి, నాతో మీరుండి మాట్లాడించండి. ఏ మనసుకి ఏ వాక్యం కావాలో అది నా ద్వారా అందించండి తండ్రి. ఈ చిన్న సంఘం, ఈ చిన్న సభ్యుల మధ్య మీరుండండి తండ్రి. మీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. మంచి వాక్యాన్ని నా ద్వారా మీరు చెప్పించమని మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు అయిన యేసు ప్రభు వారి నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నీ దిశమలో కనపడకుండానట్లు, కనపడినట్లు కాదు, చదివేటప్పుడు కాస్త చూసి జాగ్రత్తగా చదవాలి దేవుడు బై బైబిల్ వాక్యాన్ని. మా చిన్నప్పుడు మా మేనత్త కొడుకుండేవాడు సందీప్, వాడికి చాలా తొందర ఎక్కువ. ఒకరోజు కొత్త ఇల్లందు నుంచి బయలుదేరి గంపలగూడెం వస్తున్నాం మా చిన్నతనంలో. వస్తుంటే కారు చెడిపోయింది. చెడిపోతే పిల్లలు అందరం పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉంటాయి. అందరినీ రోడ్డు మీద కూర్చోబెట్టి మా మామయ్య బాగు చేయించి రావడానికి అంబాసిడర్ కారు వేసుకొని వెళ్ళిండు. వెళ్తే అక్కడ వాల్ పోస్టర్లు ఉన్నాయి వరుసలో. వాల్ పోస్టర్లు చూసి చదువుతుంటే అక్కడ ఒక వాల్ పోస్టర్ రాసింది. ఏమని రాసిందంటే ద్రౌపది వస్త్రాపహరణం అని రాసిందాడ. పిల్లలు అందరం చదువుతున్నాం, అక్క చదువుతుంది, చెల్లి, నేను అందరం చదువుతున్నాం. అయితే మా అందరికంటే ముందు చదవాలనే ఆతృతలో వాడు ద్రౌపది వస్త్రాపహరణం అని ఉంటే ద్రౌపది వస్త్ర భంగామానం అని చదివిండు. అయితే దానికి నేను మేము అన్నా, అదేంట్రా అట్లా రాసలేదు అంటే బావా గొంతు దాకా అలాగే వచ్చింది కానీ బయటకు వచ్చేసరికి తేడాగా వచ్చింది అని అన్నాను. అట్లాగే దేవుడు వాక్యం చదివేటప్పుడు జాగ్రత్తగా చదవాలి, తొందరపడకూడదు, తప్పులు చదవకూడదు. రాసింది బైబిల్లో అది. అయితే ఇక వాక్య భాగంలోకి వెళ్దాం. ఇక్కడ ప్రకటన గ్రంథం రాసింది యోహాను, ఆత్మజ్ఞాని యోహాను రాశాడు. అయితే ఒక కొత్త పాస్టర్ గారిని ఇలాగే ఒక సభకి వెళ్ళినప్పుడు ఒక పది నిమిషాలు మాట్లాడతానండి అని అడిగిండంట నాకులాగే. అడిగితే సరే మాట్లాడయ్యా పది నిమిషాలు, నువ్వు జాగ్రత్త మాట్లాడాలి, ఎందుకంటే వెనకాల పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి నీకు ఇస్తున్న అవకాశాన్ని మంచిగా చెప్పాలని అన్నారంట. ఆయన ఏం చేసిండంటే బైబిల్లో మొదటి వాక్యానికి ఒక పుల్ల, రెండో వాక్యానికి ఒక పుల్ల, మూడో వాక్యానికి ఒక పుల్ల పెట్టుకొని వచ్చిండంట.
వచ్చి స్టేజ్ మీదకి పిలిచారు. పిలిస్తే వాక్యంతో మొదలు పెడదామని, ప్రార్థనతో మొదలు పెడదామని ప్రార్థన చేస్తుండంట. నిలబడి ప్రార్థన కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే ముందు కూర్చున్న పిల్లలు ఉన్నారంట స్టేజ్ ముందు. వాళ్ళు కళ్ళు మూసుకోకుండా పాస్టర్ గారి మొహంలోకే చూస్తున్నారంట. చూస్తుంటే బైబిల్లో మూడు పుల్లలు కనపడ్డాయి. కనపడితే వాళ్ళలో పిల్లగాడు, నా కూతురు లాంటి దోలళ్ళు ఉంటారుగా, వాళ్ళు అన్నారంట, అరే ఎవరో పాస్టర్ గారి బైబిల్లో పుల్లలు పెట్టారా, మూడు పుల్లలు కనపడుతున్నాయి, ఆయన ఆమేననే లోపు పీకేద్దాం అనేసి చల్లగా ఆయనకి తెలియకుండా మూడు పుల్లలు పీకారంట. ఈయన ఆమేనని కళ్ళు తెరిచి వాక్య భాగంలోకి వెళ్దామని బైబిల్ తీయగానే బైబిల్లో పుల్లలు కనపడట్లా. ఇంకా దాన్ని ఎక్కడ మొదలు పెట్టాలో తెలియట్లా, ఎక్కడ ఆఫ్ చేయాలో తెలియట్లా పాస్టర్ గారికి. ఎప్పుడు ఆయన కూర్చొని ఆ వినేటప్పుడు ఒక పాస్టర్ గారు చెప్పిండట ప్రకటన గ్రంథం నుండి, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని అనే మాట. ఆహా, ఈ మాట గుర్తొచ్చింది, దీన్ని గట్టి గట్టిగా నాలుగు సార్లు అరిసి చెబితే వాళ్ళే వింటారులే బాగా చెప్పిండు అనుకుంటారని, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని గట్టి గట్టిగా అరిసి ఎదరొక బల్ల వేసి ఉంటే బల్ల నాలుగు గుద్దులు గుద్దిందంట. అది ఎప్పుడో పాతపడ్డ బల్ల అనుకుంటా, పుచ్చిపోయింది అనుకుంటా, ఈయన గుద్దిన గుద్దుడికి అది ఎరగనను ముందున్న ముసలోడి మీద పడిందంట. ఈయన ఊపాపుకోలేక ముసలాయన మీద పడ్డంట. పక్కనున్న యవ యవనస్తులు వచ్చి పాస్టర్ గారిని బెంచీని లేపి పక్కన నుంచే పెడితే పాస్టర్ గారు ఊరుకోకుండా ముసలాయన్ని, అయ్యా క్షమించండి, ఏమనుకోమాకండి, ఏదో అనుకోగలను, నేను పడతానని అనుకోలేదు, గబాలను ఇలా జరిగిపోయింది అని అంటే ఆయన అన్నట, అయ్యగారు నీ తప్పేం లేదు దీనిలో, తప్పంతా ఎవరిదయ్యా అంటే నాదే. ఇందాక నుంచి నువ్వు ఇదిగో నేను త్వరగా వచ్చున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చున్నానంటే ఇక్కడ నుంచి లేకపోవటం నాదే తప్పు, కానీ నీది మాత్రం ఏం తప్పు లేదని అన్నంట. అలాగే ఉదయాన్నే నేను బయలుదేరేటప్పుడు నా భార్య అడుగుతుంది, అయ్యా ఏమైనా ప్రిపేర్ అయ్యావా వాక్యం చెప్పడానికి, వచనాలు గుర్తున్నాయా, అధ్యాయాలు గుర్తున్నాయా అని అడుగుతుంది. నేనేమంటానంటే ఇక్కడ నిలబడి దేవునికి అప్పచెప్పుకున్న తర్వాతే దేవుడే నడిపించుకుంటాడు. మనం పొలలు పెట్టాల్సిన అవసరంలా, గుర్తు పెట్టుకోవాల్సిన అవసరంలా. ఆయన మాటలు ఆయనే పలకి పలికించుకుంటాడు. మోషేతో ఆయనే నడిపించుకున్నాడు, అబ్రహాంతో ఆయనే నడి నడిపించుకున్నాడు, యెహోషువతో ఆయనే నడిపించుకున్నాడు. నన్ను కూడా అంతగా వాడుకోవాలని దేవుని సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక వాక్య భాగంలోకి వెళ్దాం. ప్రకటన గ్రంథం నుండి మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని చదువుకున్నాం. అక్కడ ఏం రాసిందంటే, అగ్నిలో పుటమేయబడిన బంగారాన్ని నా దగ్గర కొనుక్కో, నీ దిశమలో కనపడకుండునట్లు తెల్లని వస్త్రాలు నా దగ్గర కొనుక్కో, అంతేకాకుండా నీకు కనుదృష్టి కలుగునట్టు కాటుక నా దగ్గర కొనుక్కో అని దేవుడు అంటండి. ఇది ఇది రాసింది, ఈ ప్రకటన గ్రంథాన్ని రాసింది యోహాను. యోహాను భక్తుడితో దేవుడు రాయించాడు. బైబిల్లో అరవై ఆరు పుస్తకాలుంటే అరవై నాలుగు పుస్తకాలు ఒక ఒక ఎత్తు, ఒక రెండు పుస్తకాలే ఒక ఎత్తు. ఇవి సపరేట్ అన్నమాట.
అదేంటి మొత్తం ఒకటే, అన్ని సమానమే కదా, పరిశుద్ధ గ్రంథం అంటే లోపల ఉన్న పుస్తకాలన్నీ ఒకటే కదా, ఈ అరవై నాలుగు ఒకటి, ఈ రెండు మటుకే ఒకటని ఎందుకు అంటున్నారు అని అంటే చెప్తా దానికి కూడా వివరణ. ఎందుకు ఆ రెండు సపరేట్ అంటున్నానంటే, ఈ అరవై నాలుగు పుస్తకాల్లో దేవుడు అక్కడక్కడ మనతో మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు మాటలు వినిపిస్తూ ఉంటాయి, దేవుని మాటలు, మాట్లాడిన మాటలు. కానీ ఈ రెండు పుస్తకాలు, విడిగా ఉన్న రెండు పుస్తకాల్లోనే దేవుడే మనతో మాట్లాడుతూ ఉంటాడు. అవి ఏం పుస్తకాలంటే, ఒకటి పరమగీతాలు, రెండు ప్రకటన గ్రంథం. పరమగీతాల్లో ఎత్తబడే సంఘం గురించి మాట్లాడుతూ ఉంటాడు దేవుడు. ఈ ప్రకటన గ్రంథంలో దేవుని రాకడ గురించి మాట్లాడుతూ ఉంటాడు. రాకడ సంబంధమైన మాటలు దీనిలో ఉంటాయి. ఈ ప్రకటన గ్రంథాన్ని ప్రత్యక్షీకరణ గ్రంథం అని కూడా అంటారు. రెండో పేరుంది దీనికి, ప్రత్యక్షీకరణ గ్రంథం. ఎందుకు ఆ మాట అన్నారంటే,
మాట్లాడు మార్కులు.
యోహాను సువార్త చేసే రోజుల్లో ఎఫెసు పట్టణ పరిసర ప్రాంతాల్లో డొమిషన్ అనే ఒక చక్రవర్తి అక్కడ పరిపాలించేవాడు. ఆ రాజు కాలంలో అక్కడ ఒక బ్యాన్ ఉండేది. ఏంటయ్యా ఆ బ్యాన్ అంటే, ఆ జీవో ఏంటంటే, దేవుని మాటలు ఎవరూ చెప్పకూడదు, దేవుని సేవ ఎవరన్నా చేస్తే వాళ్ళకి పెద్ద శిక్ష ఉంది అక్కడ. ఏం శిక్ష అంటే సలసలగాగే నూనెలో వేసి చంపేస్తారనమాట దేవుని వాక్యం చెప్పే వాళ్ళని. ఇక రాబోయే రోజులు కూడా అలాగే ఉంటాయి ఖచ్చితంగా. సలసగా సలసలగాగే నూనెలో వేసి చంపేస్తారు, అది అక్కడున్న జీవో. అలాంటి భయంకరమైన రోజుల్లో యోహాను భక్తుడు చావుకు కూడా భయపడకుండా సేవ చేస్తుండ్రు. సేవ చేస్తుంటే ఆ రోజు ఒకరోజు ఒక దగ్గర యోహాను భక్తుడు దేవుని మాటలు చెప్తుంటే ఆ సైనికులు పట్టుకున్నారు. పట్టుకొని రాజుగారి దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చి, రాజా, ఈ యోహాను దేవుడి మాటలు చెప్తుంటే పట్టుకున్నాం మేము, ఇతను మరి ఏ శిక్ష వేయాలంటే, ఏ శిక్ష అంటారేంటి, మనకు తెలుసు కదా, సలసలగాగే నూనెలో శిక్ష వేయాలి, ఆయన్ని దానిలో పడేయాలి, రేపు ఆ శిక్షను అమలుపరచండి అంటే, తర్వాత రోజు ఉదయం యోహాను భక్తుడిని చంపుతున్నారని రాజ్యం మొత్తం తెలిసింది. సలసలగాగే నూనెలో వేస్తాడు, వాళ్ళ దేవుడు కాపాడతాడా లేదా, అసలు ఏం జరిగిద్దని చూడటానికి వచ్చిన వాళ్ళు కొంతమంది, రాజుగారు, రాణిగారు, సైనికులు, ఇంకా పరివారం మొత్తం, సభ మొత్తం ఆరితేరుంది. ఆరితేరుంటే ఆ యోహాను భక్తుని తీసుకొచ్చారు, కాళ్ళు చేతులు కట్టేసి. తీసుకొస్తే రాజుగారు అన్నారు, చూస్తారంటే ఇక అమలుపరచండి అంటే సలసలాగాగే నూనెను తీసుకొచ్చి పెట్టారు. పెద్ద గంగాణంలో తీసుకొచ్చి పెట్టారు. పొగలు కక్కుతుంది నూనె. దాన్ని చూసి యోహాను భక్తుడు ఏడిచాడంట. ఏడిస్తే రాజుగారను సభ మొత్తం అనుకున్నారంట, యోహాను భయపడ్డాడు అనుకుంటా, అడిగి చూద్దాం, దేవుడి మాటలు చెప్పకుండా మానేస్తాడేమో, దేవుడి మాటలు నేను చెప్పనండి అంటాడేమో, శిక్ష తగ్గిద్దామని రాజుగారు అన్నాడంట. అన్నాడు, యోహాను ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు, భయపడ్డావా, దేవుడి మాటలు చెప్పకుండా ఉంటావా, నీకు శిక్ష తగ్గిస్తా అని అడిగిండంట. అడిగితే దానికి యోహాను అన్నాడు, అయ్యా పరలోకాన్ని వదిలిపెట్టి యేసు ప్రభు వారు భూమి మీదకి నా కోసం వచ్చి మమ్మల్ని రక్షించడానికి వచ్చిన ఆయన్ని తలకి ముళ్ళు కిరీటం పెట్టారు, కొరడాలతో ఈపును చాలు చాలుగా దున్నారు, మూడు మేకులతో సిలువలు ఏలాడదీశారు, డొక్కలో బళ్ళంతో కుమ్మారు, ఎగిరెగిరి తన్నారు. రాజప్రస్థానం నుండి గొల్గొతా కొండ వరకు రెండు కిలోమీటర్లు కొట్టుకుంటూ సిలువను మో లాగిచ్చారు, ఆయనతో మోపిచ్చారు. దేవా అయా రాజా, ఆయన మా కోసం చనిపోవటానికి వచ్చినప్పుడు ఆయనకి అంత పెద్ద శిక్ష, ఆయన కోసం నేను చనిపోవటానికి వచ్చినప్పుడు మరీ నాకింత శిక్ష అని బాధపడ్డాడంట. ప్రియా దేవుని బిడ్డలారా, బాధపడి ఏడిచాడంట. ఏడిస్తే ఆ మాటకి రాజుగారు స్టన్ అయిపోయిందంట. ఆ ఆన్సర్ని ఎవరు, అలాంటి ఆన్సర్ యోహాను భక్తుడి దగ్గర నుంచి వస్తుందని ఎవరు అనుకోలేదు. స్టన్ అయిపోయింది సభ మొత్తం, ఖిన్నులు అయిపోయారు, మైండ్ బ్లాక్ అయిపోయింది ఒక్కొక్కళ్ళకి. రాజుగారు సింహాసనం నుంచి లెగిసి బట్టలు చించుకొని అన్నాడంట, రే ఇంకొద్దిసేపు వీడిని ఇక్కడ నిలబెడితే దేవుడు యేసు ప్రభు మాటలు చెప్పి మనకు కూడా బాప్తీసం ఇస్తాడరా, వాడిని పట్టుకొని సలసలగాగా నూనె వేయండి అని అన్నాడంట రాజుగారు. యోహాను ఇదంతా పైనుండి యేసు ప్రభు వారు చూస్తున్నారు ఆకాశంలోంచి. ఎప్పుడైతే యోహాన్ని పట్టుకొని సలసలగాగా నూనెలు వేసే టైం వచ్చిందో యేసు ప్రభు వారు వచ్చి నూనెలో కూర్చున్నారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రం. హల్లెలూయా.
యేసు ప్రభు వారు వచ్చి నూనెలో కూర్చున్నారు. షడ్రకు మేషకును అబేద్నెగోల్ని మండుచున్న అగ్నిగుండం నుంచి కాపాడిన దేవుడు కదా, ఆ నా సింహాల నోటి నుంచి దానియేలుని కాపాడిన దేవుడు కదా. ఆ యేసు ప్రభు వారు వచ్చి నూనెలో కూర్చునేలకే నూనె చల్లబడిపోయింది, వేడిగా లేదు. యోహాను భక్తుని పట్టుకొని నూనెలో వేశారంట. వేయగానే యేసు ప్రభు లోపల నుంచి తీసి బయటేసిండంట యోహాన్ని. స్టన్ అయిపోయిందంట సభ మొత్తం. అదేంటి, మనం లోపలేసాం కదా, నూనెలో ఉండాలి కదా, తోలు కాలిపోవాలి కదా, చనిపోవాలి కదా, ఏంటి ఇంటికి కూడా కౌరుకు పోలేదేంటి, పైపెచ్చుగా లేచి వచ్చి బయటపడ్డాడు. మళ్ళీ లేపి లోపలేశారంట, మళ్ళీ లేచి వచ్చి బయటపడ్డాడంట. అలా రెండు మూడు సార్లు చేసిన తర్వాత ఇక రాజుగారికి అర్థమైపోయిందంట, అతని దేవుడు అతనికి తోడుండగా అతన్ని మనం ఏం చేయలేం, కాబట్టి దీన్ని ఆపండి, ఆపి పత్మాసు దీవిలో వదిలిపెట్టండి అన్నాడంట. పత్మాసు దీవి అంటే ఆరు కిలోమీటర్ల పొడవు, నాలుగు కిలోమీటర్ల వెడల్పు ఉండి, చుట్టూరు సముద్రం ఉండి, నిలబట్టడానికి నీడ కూడా ఉండదు, పైన ఎండ కింద బండరాయి. అలాంటి దీవిలో వదిలిపెట్టారంట. తీసిపోయి వదిలిపెడితే యోహాను భక్తుడు అప్పటికే బాగా ముసలివాడు, వయోవృద్ధుడు, గడ్డం దా బొడ్డు దాకా గడ్డం ఉన్నవాడు, భరించలేకపోయిండు ఆ వేడి. భరించలేక ఒక ప్రభు దినం రోజు యేసు ప్రభు వారికి మోకరించి ప్రార్థన చేసిండంట దేవుడికి, అయ్యా నన్ను ఈ పత్మాసు దీవిలో వదిలిపెట్టారు, తాగడానికి నీళ్లు లేవు, తినటానికి ఆహారం లేదు, నిలబట్టడానికి నీడ లేదు, కనీసం మాట్లాడే తోడు కూడా లేదు ప్రభువా అని ఏడ్చిండంట. ఏడిస్తే ఎంతగా ఏడిచిండని బైబిల్లో ఉందంటే ఆకాశాన్ని భూమిని ఏకం చేసిండంట తన ఏడుపుతో. పరలోకంలో ఉన్న దేవుని సింహాసనం కదిలిపోయింది. యేసు ప్రభు వారికి జాలేసిందంట. జాలేసి ఆయన దూతగణంతో పాటు పరలోకం నుంచి దిగి పత్మాసు దీవికి దిగొచ్చాడంట. దిగొచ్చి యోహాను మోకరించి ప్రార్థన చేస్తుంటే యోహాను వెనక నుంచి తట్టి లేపాడంట. యోహాను లే అని వాళ్ళకి యేసుప్రభు వారిని చూసి కాళ్ళు పట్టుకొని ఏడ్చాడంట యోహాను. అయ్యా నా కోసం వచ్చావా తండ్రి అని అంటే, అవును, ఈ లోక సంబంధమైన ద్వారాలు మూసుకున్నాయని అన్నావుగా, అందుకే నీ కోసం పరలోక సంబంధమైన ద్వారాలు తెరిచా, నీతో మాట్లాడడానికి ఎవరు లేరు అన్నావుగా, నేను నేను నా దూతగణంతో పత్మాసు దీవికి నీతో వచ్చును, రా కూర్చో, రాయి నేను చెప్పింది రాయి అని అన్నాడంట. అని ఈ ప్రవచన వాక్యములు చదువు వారు ధన్యులు రాయ్ అని అన్నాడంట. ఈ ప్రవచన వాక్యములు ఆ వినువారు ధన్యులు రాయ్ అని అన్నాడంట. ఈ ప్రవచన వాక్యములు గైకొని వారు మరీ ధన్యులు రాయ్ అని చెప్పి మొదలుపెట్టి ప్రవచన గ్రంథాన్ని ఈ దరి నుంచి మొదలు లాస్ట్ వరకు యేసు ప్రభు వారు చెప్తా ఉంటే ప్రవచన గ్రంథం మొత్తం, ఆ పుస్తకం మొత్తం యోహాను రాశాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఈ ప్రకటన గ్రంథానికి ప్రత్యక్షీకరణ గ్రంథం అనే పేరు వచ్చింది. యేసు ప్రభు వారు పరలోకం నుంచి భూమి మీదకి వచ్చి ఆ పత్మాసు దీవిలో యోహాన్తో యేసు ప్రభు వారు చెప్తుంటే యోహాన్ రాశాడు కాబట్టి దీన్ని ప్రత్యక్షీకరణ గ్రంథం అన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి రోజులు వస్తున్నాయి. ఇక ముందు ముందు సేవ చేయాలంటే భయపడాలి. అయినా కానీ ఆ రోజుల్లో ఈ భక్తులు ఆ చావుకు ఎదురెళ్ళారు, భయపడలేదు, దేవుని మాటలు చెప్పారు. వాళ్ళు అంత కష్టపడ్డారు, ప్రాణ త్యాగాలు చేశారు కాబట్టి ఈ రోజు మటుకు దేవుని వాక్యాన్ని మనం వింటున్నాం, చెప్పగలుగుతున్నాం. ఇలాంటి ఈ బైబిల్ వాక్యంలో, ఈ ప్రకటన గ్రంథంలోంచి మనం ఒక వాక్యం చదువుకున్నాం. మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. దానిలో ఏమంటున్నాడంటే, అగ్నిలో పుటము వేయబడిన బంగారాన్ని నా దగ్గర కొనుక్కో, ఒకటి. రెండోది ఏంటంటే, నీ దిశమలు కనపడకుండునట్లు తెల్లని వస్త్రాలు కొనుక్కో నా దగ్గర, రెండు. మూడోది ఏంటంటే, నీకు దృష్టి కలుగునట్లు కాటుకను కొనుక్కో నా దగ్గర. ఈ మూడు వాటలో దేవుడు అంటున్నాడు. ఎవరితో అన్నాడంటే లవొదికయ సంఘంతో, ఆ సంఘ కాపరితో అన్నాడు దేవుడు ఈ మాటలో. లవొదికయ అనే పేరు ఒక రాణి పేరు. ఆ పేరుని ఆ రాజ్యానికి పెట్టారు. ఆ పేరుని ఆ రాజ్యానికి పెట్టారు. ఆ రాజ్యంలో ఉంది ఈ సంఘం, అందుకే దీన్ని లవొదికయ సంఘం అన్నారు. వీళ్ళు వీళ్ళతో దేవుడు ఈ మాటలు అంటున్నాడు. వీళ్ళు మామూలు మనుషులు కాదు. ఏమంటున్నాడు తెలుసా? ఆమేనను వాడును అయిన నేను, ఆమేనను వాడునైన నేను నీ క్రియలు ఎరుగుదును. పై వచనాల్లో అంటాడు, పదిహేను పదహారు పదిహేడు వచనాల్లో అంటాడు, నీ క్రియలు నేను ఎరుగుదును. వాళ్ళని ఏమంటున్నాడంటే, నేను గమనిస్తున్నా మీ అందరినీ. మీరు ఇప్పుడు కూడా ఇప్పుడున్న సంఘాల్లో కూడా ఆ పాస్టర్లు ఏం చేస్తున్నారో దేవుడు చూస్తుంటాడు. మనుషులుగా మనం చూడకపోయినా పాస్టర్లైనా సంఘస్థులైనా నాలుగు గోడల మధ్య ఏం మాట్లాడుకుంటున్నారు, ఎక్కడెక్కడ ఏ రాజకీయాలు చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఏం చెడగొడదామని చూస్తున్నారో దేవుడు చూస్తాడు. మనుషులుగా మనం చూడకపోయినా ఆ పక్క గదిలో జరిగేది మనకు తెలియకపోయినా దేవుడికి తెలుసు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, మీ క్రియలు నేను ఎరుగుదును. ఇగో ఆ కింద వచ్చిన వాళ్ళు ఏమంటాడంటే, నువ్వు వెచ్చగా అయినా ఉండు, లేదంటే చల్లగా అయినా ఉండు, నులివెచ్చగా ఉండమాకు. ఎందుకు దేవుడు ఏమంటాడంటే, అయితే అటుండు లేదంటే ఇటుండు. నేనేమంటానంటే పూర్తిగా ఉంటేనేమో ఆ వేరే దానిలో ఉండు, లేదంటే దేవునిలో ఉండు. సాతాను వైపు ఉంటే సాతాను నీకేమైనా సహాయపడతాడేమో, లేదంటే దేవుడి వైపు ఉండు. దేవుడి వైపు ఉంటే దేవుడు నీకు నీ చేయి ఖచ్చితంగా వదిలిపెట్టడు, దేవుడు నిన్ను పట్టుకుంటాడు ఖచ్చితంగా. అలా కాకుండా దేవుని ముసుగులో ఉండి రాజకీయాలు చేస్తూ, దేవుని ముసుగులో ఉండి వ్యసనాలకు బానిస అవుతూ, దేవుని ముసుగులో ఉండి అబద్ధాలు చెప్తూ, దేవుని ముసుగులో ఉండి సంఘాలను విడగొడుతూ, దేవుని ముసుగు ముసుగులో ఉండి ఆ పనికిరాని పనులన్నీ చేసుకుంటూ ఉంటే దేవుడు ఒప్పుకోడు. అందుకే ఆ కింద వచ్చిన వాళ్ళు ఏమంటాడంటే, మీలాంటి వారిని నేను ఉమ్మివేయాలి, ఉమ్మివేస్తాను, అసలు మీ మాట నేను తలుసుకోవడానికి నాకు ఇష్టం లేదు అంటే ఏమంటాడంటే, మీరు దరిద్రులురా. కింద చదువుకోండి మీరు తర్వాత పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు వచనాలు ఏమంటే, మీరు దరిద్రులు, దుర్మార్గులు, అసలు మీ మాట పలకటమే నాకు ఇష్టం లేదు, పైపెచ్చు మీరు దేవుని ముసుగులో ఉంటున్నారు. నేను చెప్తున్నాగా, అయితే అటన్నా ఉండండి, లేకపోతే ఇటన్నా ఉండండి, మీరు అటు ఇటు కాకుండా ఉంటున్నారు. ఉన్నది కాకుండా మేము బాగా డబ్బు సంపాదించుకుంటున్నాం, మేము ధనవంతులం, మేము ఏమైనా చేయగలం అని అనుకుంటున్నారు మీరు. తప్పు. అసలు మీరంటే నాకు ఇష్టం లేదు, మీరంటే నాకు ఇష్టం లేదు. మీరు ధనవృద్ధి చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఆ కింద వచనంలో పద్దెనిమిదో వచనంలో ఏమంటున్నంటే, అయితే నువ్వు ధనవృద్ధి చేసుకోవాలనుకుంటే నా దగ్గర అగ్నిలో పుటం వేయబడిన బంగారాన్ని కొనుక్కో, ఆ నీ దిశ మూల కనపడకుండా ఉన్నట్టు తెల్లని వస్త్రాలు కొనుక్కో, నీకు దృష్టి కలిగినట్టు కాటు కొనుక్కో అంటాడు దేవుడు. వీళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసా? అబ్బో మా కాడ చాలా డబ్బు ఉంది. ఎందుకు ఆ సంఘం అలా అనుకుందంటే, ఆ సంఘం మామూలు సంఘం కాదు, ఆ సంఘం బాగా డబ్బున్న సంఘం. సంఘస్థులు కానీ సంఘ కాపరి కానీ బాగా డబ్బున్న వాళ్ళు. డబ్బు మదం వాళ్ళ నెత్తికెక్కింది అనమాట వాళ్ళకి. అక్కడ ఎందుకు వాళ్ళంత డబ్బున్న వాళ్ళంటే మంచి వ్యవసాయాన్ని పండిస్తారు వాళ్ళు, మంచి వ్యవసాయాన్ని పండించి డబ్బు బాగా గడించారు. అంతేకాకుండా ఈ రోజుల్లో మన ఇళ్లలో ఉన్నట్టుగా కుటీర పరిశ్రమలు అంటే ఇప్పుడు ఇస్తరాకులు గ్లాసులు ఎట్లా కొడుతున్నారో ఆ రోజుల్లో వాళ్ళ ఇంటింటికి కాటుక తయారు చేసే పరిశ్రమ ఉంది. కాటుక తయారు చేస్తారు వాళ్ళు. ఇలా వ్యవసాయంలోనూ డబ్బులు సంపాదిస్తున్నారు, కాటుకలోనూ డబ్బులు సంపాదిస్తూ రెండు చేతుల డబ్బులు సంపాదిస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే నిర్విచార సుఖస్థితి. రేపొద్దున ఏంటి మన పరిస్థితి అనే భయం వాళ్ళకి లేదు. చేతి నిండా డబ్బు, ఇంటి నిండా డబ్బు. ఆ డబ్బు వాళ్ళ కళ్ళకెక్కి వాళ్ళ మైండ్కి ఎక్కి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మేము బాగా డబ్బు సంపాదించుకున్నాం, మమ్మల్ని ఎవరు ఏం చేస్తారు, ఎవడు చూడొచ్చిండు మమ్మల్ని, ఎవరైనా పట్టించుకుంటారా మమ్మల్ని, మమ్మల్ని ఎవరన్నా ఏం చేయగలరా అని ఆ బోధకుడన్నా సంఘస్థులు అనుకుంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? అరే ఎదవా దుర్మార్గుడా, నువ్వు ఎంత దుష్టువో తెలుసా, నీ బుద్ధి మారదురా, నువ్వు వెచ్చగానే ఉండు, నిలువెచ్చగానే ఉండు, కానీ నువ్వు ఈ ముసుగులో ఉండి వేరే చేయొద్దు. సరే, ఒకవేళ నువ్వు నువ్వు ధనవృద్ధి చేసుకోవాలనుకుంటున్నావా, అయితే నా దగ్గర ఇవి కొనుక్కో. ఏం కొనుక్కోవాలి? అగ్నిలో పుటము వేయబడిన బంగారాన్ని కొనుక్కో అంటున్నాడు. అసలు బంగారం అంటే ఆత్మీయ అర్థం ఏంటి? తెల్లని వస్త్రాలంటే ఆత్మీయ అర్థం ఏంటి? కాటుకంటే ఆత్మీయ అర్థం ఏంటి? ఈ మూడు విషయాలు మనం తెలుసుకుందాం. మొదటిది అగ్నిలో పుటము వేయబడిన బంగారం. ఒకటో పేతురు ఒకటో అధ్యాయం ఏడో వచనాన్ని చదువుకుందాం. ఒకటో పేతురు ఒకటో అధ్యాయం ఏడో వచనాన్ని చదువుకుందాం.
ఒకటో పేతురు ఒకటి ఏడు, ఏడో అధ్యాయం ఏడో వచనాన్ని చదువుకుందాం. ఒకటో అధ్యాయం.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచుచున్నది కదా, దానికంటే అమూల్యమైన నీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మొమ్మ మెప్పును మహిమయు ఘనతయు కలుగుట కారణమగును.
ఉమ్. ఆ. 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 ఉమ్. ఉమ్. ఆ. ఆ. ఘనతయు. ఆ, చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నాడంటే నశించి బంగారం నశించిపోయిద్ది. ఎప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా, ఇలా వాక్యం లాగా కాకుండా మీకు అర్థమయ్యేటట్టు సింపుల్ గా చెప్తాను నేను. ఇప్పుడు మనం ఒక దగ్గర మనకు ఒక బంగారం ఒక ముద్ద దొరికింది అనుకుందాం. దీన్ని మనం కంసాలతని దగ్గర తీసిపోయి నాకు ఏదైనా వస్తువు చేయమంటే దాన్ని వెంటనే మనిషి చేయడు. దాన్ని దాన్ని మంట మీద పెట్టి కొన్ని వందల డిగ్రీల దగ్గర వాటిని వేడి చేస్తాడు. ఆ ఘన పదార్థం ద్రవ పదార్థంగా మారుద్ది. మారినప్పుడు దానిపైన మలినాలు చేరుకుంటాయి. చేరుకున్నప్పుడు ఆ మలినాలు తీసివేసి ఆ మంచి బంగారంతో దేవ వాళ్ళు మంచి వస్తువుని తయారు చేసేస్తారు మనకి. అలాగే దేవుడు ఇక్కడ ఏమంటాడంటే, నువ్వు దేవునిలో ఉన్నప్పుడు నీకు శోధనలు ఉంటాయి, నువ్వు దేవునిలో ఉన్నప్పుడు నీకు కష్టాలు ఉంటాయి. అసలు ఒక మాటలో చెప్పాలంటే దేవుళ్ళు ఉన్న వాళ్ళకే ఇబ్బందులు ఉంటాయి. అది దేవుడు పెట్టే పరీక్ష. అసలు నువ్వు నిలబడతావా నిలబడవా, నీ ఉద్దేశం ఏంటి? మన మనసుకి ఒక సమయంలో ఏమనిపించింది అంటే, అసలు ఇంత ముందు ఆటిటికి మొక్కినప్పుడే బాగున్నా కానీ ఇప్పుడు దేవునిలోకి వచ్చిన తర్వాత అసలు ఏం బాగలేదు అనిపించింది. ఇదంతా సాతాను సంబంధమైనటువంటి ఆ మన ప్రేరేపణ అనమాట. ఇక్కడ దేవుడు అదే అంటాడు, నువ్వు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్టాలున్నా, ఎన్ని ఎరుకులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా దేవుడే చూసుకుంటాడని దేవుడి మీద ఎప్పుడైతే నువ్వు భారం వేస్తావో అలాంటి గట్టి విశ్వాసం దేవుడు కావాలంటాడు. అలాంటి కష్టానికి నష్టాలకి కష్టాలకి అన్నిటికీ నువ్వు తట్టుకొని దేవుని వైపు ఎప్పుడైతే చూస్తావో అలాంటి విశ్వాసానికి ఘనత ఉంటది. అక్కడ చెప్తున్నాడు, అలాంటి విశ్వాసానికి మహిమ ఉంటది, అలాంటి విశ్వాసానికి ప్రభావాలు ఉంటాయి దేవుని దగ్గర. అది దేవుడు కోరుకునేది. బల ఇప్పుడు పుటము వేయబడిన బంగారం అంటే అర్థం ఏంటంటే, మలినాలన్నీ పోయి స్వచ్ఛమైన బంగారం ఎలా అయితే ఉంటుందో, కష్టాల్లో ఉన్న నువ్వు దేవుణ్ణి వదిలిపెట్టకుండా దేవుని వైపు ఎప్పుడైతే విశ్వాసంగా ఉంటావో ఆ విశ్వాసాన్ని దేవుడు మెచ్చుకుంటాడు. అలాంటి విశ్వాసం కావాలంటాడు దేవుడు. దేవుళ్ళు ఉన్నప్పుడు కష్టాలు వచ్చినాయని పక్క తప్పుకోకూడదు, నష్టాలు వచ్చినాయని పక్క తప్పుకోకూడదు. బాధపడటం కాదు, ఏడవటం కాదు. నీ ఏడుపు ఏదైనా ఉన్నా, నీ బాధ ఏదైనా ఉన్నా దేవుని సన్నిధిలో పాదాల దగ్గర ప్రార్థన చేయి. ప్రార్థన చేసి నీ విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా, నీ విశ్వాసాన్ని విడనాడకుండా దేవునిలో నువ్వు ఎప్పుడైతే ఉంటావో ఆ విశ్వాసానికి ఘనత ఉంటది, ఆ విశ్వాసానికి మహిమ ఉంటది. అదే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ఆ పుటము వేయబడిన బంగారాన్ని కొనుక్కో అంటే అర్థం ఏంటంటే, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా విశ్వాసాన్ని వీడకుండా దేవునిలో మనం ఉండాల, దేవునిలోనే మనం ముందుకు నడవాల. రెండో మాట ఏమంటున్నాడంటే, నీ దిశమల కనపడకుండానట్లు నా దగ్గర తెల్లని వస్త్రాలు కొనుక్కో అంటాడు. తెల్లని వస్త్రాలు అంటే ఏంటి? ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చూద్దాం. ప్రకటన గ్రంథం ఏడో వచనం పద్నాలుగు ఏడో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చూద్దాం.
అందుకు నేను, అయ్యా, నీకే తెలియననగా అతడు ఈలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదకకొని వాటిని తెలుపు చేసుకున్నారు.
ఆ అయ్యా ఆ ఆ ఆ ఓకే, చాలు. దేవునికి స్తోత్రం. గొర్రె పిల్ల రక్తంలో మనం కడగబడాలి. కడగబడినప్పుడు మన వస్త్రాలు తెల్లగైతాయి. అంటే మన వస్త్రాలు అంటే ఈ బట్టలు కాదు, మన ఆత్మ దేవుని రక్తంలో ఎప్పుడైతే మనం శుద్ధి చేయబడతామో, దేవునిలో ఉన్న మనం, అప్పుడు మనం ఆత్మీయమైనటువంటి అంటే నీతి కార్యాలు అనేటువంటి తెల్లటి వస్త్రాలను ధరిస్తాం. ఏ తెల్లటి వస్త్రాలు ఎత్తబడే సంఘానికి ఉంటాయి. ఎత్తబడే సంఘం ఈ తెల్లని వస్త్రాలతోనే దేవుని దగ్గరికి వెళ్తది. ఏ తెల్లని వస్త్రాలు అంటే యేసు ప్రభు వారి రక్తంలో కడగన కడగబడినటువంటి తెల్లని వస్త్రాలు ఉండాలన్నమాట మన దగ్గర. నువ్వు బాప్తీసం తీసుకోగానే వారం వారం చర్చికి రాగానే సరిపోదు, ఇలాంటి విశ్వాసం ఉండాలి. యేసు ప్రభు రక్తంలో కడగనబడినటువంటి జీవితం కూడా మనకు ఉండాలి. ఆయన రక్తంలో కడగబడితేనే మనం పరిశుద్ధులం అవుతాం. పరిశుద్ధాత్మయే మన తెల్లని వస్త్రం. అప్పుడు మన నీతి క్రియలు, మన నీతి క్రియలే మనం ధరించే తెల్లని వస్త్రాలు అన్నమాట. అందుకే ఇక్కడ ఏమంటే నా దగ్గర నీ దిశమల కనపడకుండానట్లు తెల్లని వస్త్రాలు కొనుక్కోమంటాడు. ఇప్పుడు అప్పుడు అవ్వ ఆదాముకి వస్త్రాలు లేవు. దేవుడు వాళ్ళని సృష్టించినప్పుడు అలా తెల్లని వస్త్రాలు లేవు, వస్త్రం అనేదే లేదు, వాళ్ళ దిశమలతోనే ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు పాపం చేసిన తర్వాత వాళ్ళకి సిగ్గంటే ఏంటో తెలిసింది. అప్పుడు వాళ్ళు దేవుడు ముందుకు రాలేకపోతే దేవుడే ఒక గొర్రె పిల్లను వధించి బట్టలు తయారు చేసి వాళ్ళిద్దరికి ధరింపజేసి అప్పుడు వాళ్ళు దేవుని ముందుకు వచ్చారు. అర్థమైందా? మనం కూడా ఏంటంటే యేసు ప్రభు వారి రక్తంలో కడగబడినప్పుడు, శుద్ధి చేయబడినప్పుడు మనకి పరిశుద్ధాత్మ అనే నీతి వస్త్రాన్ని దేవుడిస్తాడు. అదిగో అది కొనుక్కోవాలి. ఇక్కడ తెల్లని దిశమల కనపడకుండా తెల్లని వస్త్రాలు అంటే ఏంటంటే నీ పాత జీవితం కనపడకుండా దేవుని రక్తంలో నువ్వు శుద్ధి చేయబడి పడి శుద్ధి చేయబడి ఆత్మపూరితమైనటువంటి తెల్లని వస్త్రాలు నువ్వు ధరించుకోగలగాలి. అది దేవుడు అడిగేది. ఒకటి ఏమంటున్నాడంటే శోధనలకి నిల తట్టుకొని నిలబడే విశ్వాసం ఒకటి కొనుక్కో నా దగ్గర. రెండోది యేసు ప్రభు వారి రక్తంలో నువ్వు శుద్ధి చేయబడినటువంటి నీతి కార్యాలు అనేటువంటి తెల్లని వస్త్రాలు కొనుక్కోమంటున్నాడు. మూడోది ఏమంటున్నాడంటే దేవుడు నీకు దృష్టి కలుగునట్లు నీ నా దగ్గర కాటుక కొనుక్కో అంటున్నాడు. కాటుక అంటే ఆత్మీయ అర్థం ఏంటంటే వాక్యం. దేవుని వాక్యమే మన మనోనేత్రాలు తెలుస్తుంది. అసలు వాక్యమే దేవుడు, మొదట్లోనే ఉంది వాక్యమే దేవుడు, వాక్యమే శరీరధారి అయి అని ఉంది. శరీరధారి అయి పరలోకం నుంచి భూమి మీదకి వచ్చింది ఎవరు? యేసు ప్రభు వారే. యేసు ప్రభు వారే శరీరధారి అయి భూమి మీదకి వచ్చి మన పాపాల కోసం తన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని అర్పించాడండి. మనం అంటే అంత ప్రేమ ఆయనకి. వాక్యమే దేవుడు, వాక్యమే దేవుడు, వాక్యం ప్రకారమే జీవించాలి మనం ఎప్పుడైనా సరే. ఈ మధ్య ఈ ఈ పాటించట్లా. నువ్వు నువ్వు ఏ సంఘం, నీ నీ పద్ధతులు ఏంటి, నీ సిద్ధాంతం ఏంటి? ఈ సిద్ధాంతాలు సంఘాలు నిన్ను పరలోకానికి తీసుకుపోవు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి విశ్వాసులు, సిద్ధాంతాలు కాదు మిమ్మల్ని పైకి తీసుకుపోయేది, పద్ధతులు సంఘాలు సంఘ పేర్లు కాదు మిమ్మల్ని పైకి తీసుకుపోయేది. చెట్టు నీడలో మొక్క నీడలు తీసిపో దేవుడి దగ్గరికి. దేవుడు ఏం తీసుకెళ్తాడంటే ఈ వాక్యం ప్రకారం జీవించిన వాడినే పైకి తీసుకెళ్తాడు దేవుడు. వాక్యమే దేవుడు. దేవుడు మనకి యేసు ప్రభు వారు ఏదైతే మాదిరి ఉంచారో ఆ మాదిరిగా నువ్వు ఉండగలిగితేనే, అలా ఉండాలి. అలా ఉంటేనే నీకు దేవుని రాజ్యం. అలా ఉండకుండా నువ్వు బాప్తీసం తీసుకున్నా ప్రతి వారం ఇరవై కిలోమీటర్ల సంఘానికి పోయి ఒరే కిలోమీటర్ సొంత డబ్బులతో వచ్చిన నువ్వు పరలోక రాజ్యం పోవు. మారు మనసు లేకుండా ఏది జరగదు. నమ్మకమైనటువంటి శోధనలకి తట్టుకొని నిలబడే విశ్వాసం ఉండాలి. ఆ ఆ యేసు ప్రభు వారి రక్తంలో కడగబడినటువంటి కడగబడినటువంటి ఆత్మీయటువంటి తెల్లని వస్త్రాలు, నీతి వస్త్రాలు ఉండాలి, నీతి కార్యాలు ఉండాలి మన దగ్గర. వాక్యానుగుణంగా బతికే జీవితం కావాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, వాక్యమే దేవుడు. వాక్యమే శరీరధారి అయి ఆకాశం నుంచి భూమి మీదకి వచ్చాడు. వచ్చి మన కోసం సిలువలో నిలబడ్డాడు, సిలువలో ప్రాణాన్ని అర్పించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటివన్నీ వదిలిపెట్టి సంఘాలు పట్టుకొని, ఆ సంఘం పెట్టిన రూల్స్ పట్టుకొని, ఆ సంఘ సంఘ సిద్ధాంతాలు పట్టుకొని మీరు తిరిగితే పరలోక రాజ్యానికి వెళ్ళరు. వాక్యం ప్రకారం జీవించిన వాళ్ళే దేవుని సంఘ దేవుని రాజ్యానికి వెళ్తారు. నువ్వు ఈ మధ్యాహ్నకాల సమయంలో, ఈ సమయంలో, ఈ సబ్బాత్ రోజు నేను ఈ గోసవీడు సంఘానికి చెప్పేది ఒకటే, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా దేవుని సన్నిధిలో మోకరించి విశ్వాసం చెడకుండా గొప్ప విశ్వాసాన్ని కలిగి మనం ఉండాలి. అలాంటి అలాంటి విశ్వాసం కలిగి ఉన్న వాడిని దేవుడు మెచ్చుకుంటాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎవరిని చేసినా, ఏం చేసినా మన నీతికి మన నీతిని మనం వదిలిపెట్టకూడదు. దేవుడు మనం చెప్పిన నీతిని, అలాంటి నీతి వస్త్రాలు మనం ధరించి ఉండాలి. మూడోదిగా ఏంటంటే వాక్యం ప్రకారం మనం బతకాలి. వాక్యం ప్రకారం మనం ఉన్నప్పుడు, ఈ వాక్యాన్ని మనం అనుసరించినప్పుడు మన మనోనేత్రాలు తెరవబడితే అప్పుడు పరిశుద్ధ మన పరలోక మర్మాలు తెలుస్తాయి. బోధకుడు ఏం చెప్తున్నాడు, బోధకుడితో దేవుడు ఏం చెప్పిస్తున్నాడు అనేది మన మనసుకు అర్థమైద్ది. అది అర్థం కానప్పుడు మనకి ఏమీ తెలియదు, విషయం తెలియదు, ఏదో ఆయన వచ్చాడు చెప్పాడు వెళ్ళిపోయినట్టు ఉంటది. ప్రతి విషయాన్ని కూడా మనసు ఆ బైబిల్ మీద పెట్టాలి, దేవుడు చెప్పే మాటల మీద పెట్టి వినాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న మధ్యాహ్న కాల సమయంలో దేవుడు చెప్తుంది ఏంటంటే మూడు విషయాలు మనకు చెప్పాడు. ఆ పుటము వేయబడిన బంగారాన్ని కొనుక్కోమని అంటే ఆ ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా మనం దేవుణ్ణి వదలకుండా ఉండే విశ్వాసాన్ని కొనుక్కోవాలి. రెండోది నీతి నీతి కార్యాలు కలిగి ఉండాలి, దేవుని రక్తంలో మనం అభి శుద్ధి చేయబడాలి. మూడోది దేవుని వాక్యంతో మన కను మన కళ్ళకి కాటుక పెట్టుకోవాలి, అంటే దేవుని వాక్యాన్ని మనం అనుసరించాలి. ఇలాంటి జీవితాన్ని కలిగి ఉన్న వాళ్ళకి దేవుడు రాజ్యం ఉంటుంది, దేవుని దీవెన ఉంటుంది. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.